గమనించుకుని వేసుకోవాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. 6 పళ్ళ విభాగంలో మూడో జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. యజమాని గారు నిలబడాలి, నిలబడండి యజమాని గారు. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క మిమ్మల్ని చిత్రపటాన్ని అందజేయాలి. ఇద్దరు చిన్న పక్కన పెద్ద ఇటు రావాలి. అది ఎట్లా చూడాలి, ఎట్లా చూడాలి, వెనకాల చూడాలి, ఫోటో తీయాలి. HARI ONGOLE BULLS YouTube channel class పెట్టాలి మీకు. పెద్దలు మనం అందరం రైతు సోదరులం, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ అండి. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ ఇది కూడా. ఆ పెట్టెలు తీసుకెళ్ళాలా నువ్వు? బయటికి తీసుకెళ్లి కట్టేయాలి. ఎటు సైడ్ అయినా కట్టేసుకోను, మాకు సంబంధం లేదు. లేకపోతే నీ లారీ దగ్గర తీసుకెళ్ళు. కానీ వాళ్ళు పోనీ వాళ్ళు పెట్టేలు పోవాలి. ఇంకా బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, నేను పట్టుకుని ట్రాక్టర్ తీసుకోపో.
బోరెడ్డి నారాయణ రెడ్డి గారండి, పెద్ద కొట్టాల.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం. అయ్యా నువ్వు అటు పెట్టేలు తీసుకో, బయటికి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాలి. ఇంకా సౌండ్ సిస్టమ్ కొద్ది సౌండ్ పెంచు. ఆహా, కేకలు, విజయాలు, కేరింతలు. ఆహా, నువ్వు బయటికి తీసుకెళ్ళాలి, నీ పెట్టాలి బయటకు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నారు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేరళ కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. మూడవ జతగా 4వ నంబర్ బయలుదేరి రావాలి కత్తి రాజు గారు. కేకలు, విజిల్లు, కేరింతలు. లైన్ తీసుకురావాలి. ఆహా! కేక, ఆహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 43 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు.
అన్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారండి.
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు తర్వాత వచ్చారు మరి.
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు. అజయ్ అన్న హాయ్ అన్న.
ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. నేనొచ్చే ఘనమైన విజులు, కేకలు, కేరింతలు. ఆహా! కేక, ఆహా, ఆహా. లైన్ పూర్తిగా వచ్చి రావాలి.
విజయ్ అన్న హాయ్ అన్న. రామకృష్ణ అన్న.
ముందర జనాలు కొంచెం అవతల పోవాలి, ఎత్తులు కట్టమొస్తున్నారు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 28 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! ఏమో కేక.
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.
కేకల్లో విజిల్లు కేరింతలు. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరం 4 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 54 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 54 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కేకలేయాలి, కేరింతలు కట్టాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద అన్న అక్కడ అడ్డులేయాలి. సిగ్నల్ దగ్గర స్టేజ్ దగ్గర ఉన్న వారు అడ్డులేయాలన్న సిగ్నల్ కట్ అవుతుంది. మీరే అక్కడ అడ్డులేయాలి.
స్కోరు అయిపోయినా పెడతాను నా పోటీలో, స్కోర్ అయిపోయినా పెడతా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దాని మీద ఏంటో గద్యాలు భయం వచ్చిందండి రౌండ్ రౌండ్కు. ఆహాహా! ఓ కేక కేరింతలు. ఈ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిదాత అయినటువంటి నీలం రాజశేఖర రెడ్డి గారికి మరియు కోమటి దాతలకు బిజ్జంవారిపల్లి గ్రామస్తులందరికీ కూడా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఇక్కడ కూడా ఇందాక లైన్ సరిగ్గా తెచ్చుకోవాలని తెలియజేస్తున్నారు. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
ఒక్క నిమిషం. అందరు వీళ్ళు తాగొద్దు, ఆటలో ఉన్నవాళ్ళు.
ఆరవ రౌండ్
ఆయనకి ఇస్తా, ఆయన తాగుతాడు.
1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో
ఆయనకి అడుగు. తాగి నాకు మళ్ళా తెద్దులు అయిపోయింది.
2 నిమిషాల ఆరవ రౌండ్లో నిమిషం నిమిషం 33 సెకండ్ల ముందంజలో ఉన్నారు. నిమిషం 33 సెకండ్లు.
అన్నా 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 కూర పక్కన పెట్టు. అందరు నీళ్ళు ఎంపిక అవుతున్నాయి.
ఆహాహా! కేకలు, విజుల్లో, కేరింతలు. అలా వెనుక్కున్నారు ఇక్కడ.
అన్నా లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్
బోరెడ్డి నారాయణ గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వద్ద 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 7వ రౌండ్లో నిమిషం 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు. నిమిషం 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు. కేవలం
ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ప్రతి ఒక్కరు.
రావాలండి తనకొక కత్తి రాజు, రెండోపాడు కత్తి రాజు గారు బయలుదేరి రావాలి. కత్తి రాజు గారు
అన్నా అన్నా నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న అందరూ.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8:25 చేసుకున్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్ నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 9వ రౌండ్. బోరుడు నారాయణ కుటాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రవేశిస్తున్నారు. చేతుల్లో విధుల్లో కోరింతలు అదనపద్దు చేత నత్తనాలను క్రమశిక్షణ పాటించాలి.
పెద్దాయనా
ఆహా! కేకలు, విజుల్లో, కేరింతలు. ఆహా!
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 56 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 195 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 5 నిమిషాలు సమయం, 5 నిమిషాలు.
అన్న. 40, 30, 20 ఉన్నాయన్న. మొత్తం 9 ప్లేసులు అన్న.
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. గోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఆహా! కేకలు, విజిల్లు. ఆహా! అబ్బో! కేక! ఆహా! మంచి కాంపిటీషన్ మరి. ఆహాహా! చేత దెబ్బలు మళ్ళీ చేత రన్నింగ్. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 195 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ గ్యారంటీ లేదు. వెనుక మంచిగా ఇంకా మహానుభావులు ఉన్నారు. సమయం 4 నిమిషాలు.
నెక్స్ట్
ఏ కాంపిటీషన్ ఉన్నాయని వెనక పోరాటం చేయాలి. 6వ నెంబర్ వేగనాటి వసురారెడ్డి గారు. అయ్యా బైక్ తీసి పోగొట్టుకుంటూ బజాజ్ బండిని వీడియో గమనించుకుని తీసుకెళ్ళాలి. ఈ రౌండ్లో 195 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహా! కేకలు, విజిల్లు, కేరింతలు. క్రమశిక్షణ చేత దగ్గర. Hello hello. ఆహాహాహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో. సమయం 3 నిమిషాలు. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారెంటీ లేదు. వెనక మంచి జతలు ఇంకా పోరాటం చేయాలి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. మరి ఏమైనా కత్తి రాజు గారు వందపాడు వడి కట్టి కాడి కట్టాలి మీరు. కత్తి రాజు గారు వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి.
HARI ONGOLE
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
సీనియర్ లైవ్ వస్తుంది అంటే ఆడ సిగ్నల్ లేదు. ఆ వీడియో నా లైవ్ లైవ్
ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. సమయం 2 నిమిషాలు, 2 నిమిషాలు.
వంశీ అన్న హాయ్ అన్న.
కేకలు, విజిల్లు, కేరింతలు. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
12వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 13వ రౌండ్ అండి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ 13. సమయం 1 నిమిషము. కర్ర అందుబాటులో ఉంచాలి. క్రమశిక్షణ పాటించాలి. కర్ర కర్ర 30 సెకండ్లు క్రమశిక్షణ పాటించాలి. చేతి దెబ్బ రాదు, కర్ర పట్టుకో.
సమయం పూర్తయిందన్న. మంచి ప్రదర్శన కనపరిచాయన్న ఈ జత. అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. అలా అక్కడ సిగ్నల్ కదా అడ్డువేయాలా? అలా స్టేజ్ దగ్గర సిగ్నల్ ఉంది, అక్కడ అడ్డు వేయాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద 3250 అడుగులు అనగా 13 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
13 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.